హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు దొన్నె బిర్యానీ చేస్తున్నాను అండి. చాలా బాగుంటుంది. బెంగళూరులో చాలా ఫేమస్ దొన్నె బిర్యానీ అంటే. దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమాటా ఒకటి, కొత్తిమీర కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. చూడండి, ఇలా కొత్తిమీర తీసుకోవాలి. పుదీనా కూడా ఇలా ఇంత తీసుకోవాలి. ఇవి రెండు సమంగా తీసుకోవాలి. మెంతాకు కొద్దిగా తీసుకోవాలి, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, మటన్ ముక్కలు కేజీ తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 7-8, మనకి ఎంత కారం కావాలంటే అంత తీసుకోవచ్చు. పెరుగు ఒక హాఫ్ కప్పు, బిర్యానీ మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాను, ఇంట్లోనే ఉంటుంది. రైసు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మటన్కి ముక్కాలు కేజీకి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను రైసు ఒక కప్పు. ఇప్పుడు రెడీ చేసుకోవడం. ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా వేయించుకోవాలి ఆయిల్ వేసుకుని. చూడండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పుదీనా కూడా వేస్తున్నాను. అలాగే మెంతాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆనియన్, చిన్నది ఆనియన్ కొద్దిగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ బాగా వేయించుకోవాలి ఆయిల్లో. గమ్మను వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీకి. నేను కొద్దిగా ఆనియన్స్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వాడేంత వరకు వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇలా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత పేస్ట్ పట్టుకోవచ్చు. చూడండి, బాగా వేగిన తర్వాత మిక్సీలోకి వేసుకుంటాను. జార్లోకి వేసుకుని కొద్దిసేపు చల్లార పెట్టుకోవాలి. ఆ తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ నేను మటన్ బిర్యానీ చేస్తున్నాను. మటన్లోనే ఆయిల్ ఉంటుంది కదా, అందుకని కొద్దిగానే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా చెక్క లవంగాలు అవన్నీ వేసుకునే అవసరం లేదు. బిర్యానీ మసాలా పొడి అందులోనే చెక్క లవంగాలు అన్నీ వేయించి వేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకుంటున్నాను. ఆ పొడి వేసుకుంటేనే సరిపోతుంది. బిర్యానీలో ఏ చెక్క లవంగాలు కూడా తగలకుండా చాలా బాగుంటుంది బిర్యానీ అయితే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేయించుకున్నది పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని నున్నగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత రైసు కడిగి నానబెట్టుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను నేను, హాఫ్ కేజీ వరకు ఉంటుంది ఈ రైసు. ఒక 2-3 సార్లు కడుక్కొని మనము ఈ మసాలా అంతా వేగేంత వరకు నానుతుంది. ఇలా కడిగి వాటర్ పోసి పెట్టుకోవాలి రైస్లో. ఈ రైసు బుల్లెట్ రైసు చాలా బాగుంటుంది. ఈ రైస్ బిర్యానీకి అయితే విడివిడిగా బాగా వస్తుందండి. బిర్యానీ కూడా మెత్తగా చాలా బాగుంటుంది, కమ్మగా రుచిగా. అందుకని బుల్లెట్ రైస్ తీసుకున్నాను బిర్యానీకి. మామూలుగా దొన్న బిర్యానీకి అయితే బుల్లెట్ రైసే వేస్తారు. ఇలా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆనియన్స్ వేసాం కదా, ఎర్రగా వేగాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా గమ్మని వాసన వస్తుంది, అంతవరకు వేయించుకొని టమాటా ఒకటి మీడియం సైజు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి ఇందులోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాను. వేసుకుని టమాటా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా బాగా టమాటా మగ్గిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా పేస్టు. ఇది ఆల్రెడీ వేగింటుంది కదా, అందుకని ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి మటన్ వేసేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసుకునేసి అందులోకి మటన్ వేసుకోవాలి మనము. ఇలా మిక్స్ చేసుకుంటే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆల్రెడీ వేగింది కదా, అందుకని ఇప్పుడు మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. మటను కుక్కర్లో వేసుకుంటే బాగా ఉడుకుతుందండి, అందుకని కుక్కర్లో వేసుకుంటున్నాను నేను. చికెన్ అయితే దమ్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ మసాలా 1.5 స్పూన్లు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే కూడా ఘాటు ఎక్కువైపోతుంది. ఘాటు కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. కొద్దిగా వేసుకుంటే కమ్మగా ఉంటుంది, ఎక్కువ ఘాటు లేకుండా బిర్యానీ. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ 2 స్పూన్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను ఇందులోకి. బాగా మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసేయాలి. ఒక 4-5 స్టీమ్లు వచ్చిన తర్వాత బాగా మటన్ ఉడుకుతుంది. ఇలా బాగా మిక్స్ చేసి కుక్కరు మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. వాటర్ అయితే కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ ఎందుకంటే పెరుగు దీనిలోనే వాటర్ ఊరుతుంది, అందుకని వాటర్ ఎక్కువ వేసుకోలేదు. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక 4-5 స్టీమ్లు వచ్చినాయంటే విజిల్స్ బాగా ఉడుకుతుందండి. విజిల్ ఒక 4-5 వచ్చినాయంటే మటన్ అయితే చాలా ముక్కు మెత్తగా ఉంటుంది. ఇప్పుడు వేరే గిన్నెలో 2 కప్పులు, నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను కదా, 2 కప్పులు వాటర్ వేసుకొని కాయించుకోవాలి. ఇలా కాయించుకున్న వాటర్ మనము మటన్లోకి వేసి రైస్ వేసామంటే చాలా త్వరగా అయిపోతుంది. నేను 2 కప్పులు వేసుకుంటున్నాను, 1 కప్పు రైస్ తీసుకున్నాను కదా. ఇందులో కూడా కొద్దిగా మిగిలించుకోవచ్చండి, ఎందుకంటే మటన్లోనే కొద్దిగా వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళు మరిగింది కదా, ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసేసి మటన్ ఉడికిందా లేదా అని చూసుకోవాలి.
చూడండి, చాలా బాగా ఉడికిపోయింది మటన్ అయితే. ఒకసారి మనం చెక్ చేసుకుంటే మటన్ మెత్తగా ఉంటే ఇంకా రైస్ వేసుకోవడమే. ఉడకలేదనుకోండి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవచ్చు. ఈ మటన్ని బాగా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఇలా ఉడికిపోయింది మటను. ఇంకొద్దిగా రైస్ వేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది ముక్కలు. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. కడిగిపెట్టి నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకునేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని హాట్ వాటర్ వేసుకోవాలి. ఈ రైస్ అంతా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలండి రైస్ని. ఇప్పుడు హాట్ వాటరు ఇందులోకి వేసుకోవాలి. ఈ కాగిన వాటర్ని ఇందులోకి వేసుకొని నేను కొద్దిగా మిగిలించుకుంటున్నాను, ఎందుకంటే ఇందులోనే వాటర్ ఉంది కదా అందుకని, లేకపోతే వేసేయచ్చు. కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ పెట్టి విజిల్ పెట్టుకొని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా 2 విజిల్ వస్తే చాలండి, చాలా బాగా ఉడికిపోతుంది. ఇంకంతే, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీస్తే మంచి గుమగుమలాడే బిర్యానీ, దొన్నె బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా tastyga కమ్మగా ఘాటు లేకుండా చాలా బాగుంటుంది. ముక్కలకు కూడా బాగా మసాలా పట్టి ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే మనం దమ్ బిర్యానీ కూడా చేసుకోవచ్చండి ఇదే విధంగా. నేనైతే కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చని ఇలా చేశాను. అంతే అండి, చాలా ఈజీగా దొన్నె బిర్యానీ కుక్కర్లో ఇలా చేసుకోవచ్చు. చాలా tastyga ఉంటుంది. ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా రైస్ అయితే మెత్తగా ఉదురు ఉదురుగా ఎంత బాగుంది అంటే చాలా చాలా బాగుంది, పొడి పొడిగా. మటన్ కూడా బాగా ఉడికిపోయింది. మటన్ అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. మటన్ ఇలా ఉడికితేనే బిర్యానీ కూడా టేస్ట్ వస్తుంది. మటన్ ఉడకపోతే బిర్యానీ టేస్టే రాదు అసలు. అంతే, బెంగళూరు దొన్నె బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా దొన్నె బిర్యానీ చేసుకోవచ్చు, చాలా tastyga ఉంటుంది. మటన్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.